గింత తెల్లారిపోయింది, పని ఎప్పుడు తీరుతుందో ఏమో. లేట్ లేచిన.
వీడు వడ్లు అమ్ముదామని కళ్ళంకడ పోయకుంటే ఇక్కడ పెట్టిండా? వీళ్ళు వేసిండో లేవో, ఇది ఇప్పుడే ఉడుతున్నట్టున్నది. ఓ పిల్ల, తమ్ముడు లేడేనమ్మా?
బావా లేడు బావా.
సరే కానీ నేను సర్పంచ్గా పోటీ చేద్దాం అనుకుంటానా. మరి తమ్ముడికి రాత్రి చెప్పిన ఉండు అని ఇంట్లో పొద్దుగాల పోదామని, మరి వాడు వీడియో తీయవేండా పెళ్ళికి?
పెళ్లి వీడియో తీయా పోయిండు, ఎగిలి వరకు ముందే పోయిండు, నేను లేచే వరకే లేడు.
మరి ఎట్లా మరి ఎట్లా ఈసారి ఎవరికి ఎత్తానో ఓటు?
ఇంకోళ్ళకి బావా నీకే చేస్తాం, రెక్కల మీద బతికేటోళ్ళం బావ, మాకేముంది.
నాకేస్తావు కదా. అయ్యే ఏం రెక్కలు ఏమున్నదే, నేనైతే గెలవని, నేను గెలిచినాక తమ్ముడి జీవితం నీ జీవితం మా మారుతా
చేసుకుంటేనే బతికేటోళ్ళం బావా, ఏడ ఏం లేకపాయే. నువ్వేమో ఎలక్షన్లు రాగానే మరదలా గిట్ల నేను నిలబడతాను వస్తావు, ఎలక్షన్లు అయిపోగానే ఓలు కనబడరు బావా. ఎట్లా నీ మీద ఎందుకు కరెక్ట్ పడతావు బావా?
అంటే నా మీద కరెక్టే పడుతున్నావా?
ఓలనైనా అంటా నేను, అనద్దా బావా?
ఇప్పుడు నువ్వు తమ్ముని పెళ్ళానివి, నేను సర్పంచ్, ఇంకో సర్పంచ్ గెలితే రారు నువ్వు అన్నట్టు, గెలితేనే వస్తారు లేకుంటే రారు, గెలిచినాక కూడా రారు.
రారు రారు.
నేను నీ ఇంటి మనిషిని, నీ బావను, నేను గెలిచినాక నీ ఇంటికి ఎందుకు రానే
రావాలి కదా, గెలిచినాకైనా రావాలి, గెలవక ముందైనా రావాలి కదా బావా. తమ్ముని కోలుండ్రు, మాకేం లేదు, రెక్కల మీద బతకబడుతుంది మేము.
అంటే నాకు తెలియని సంసారం ఇది.
ఏ నీకు తెలుసు బా, అంత నీకు తెలియదు, మేము ఎట్లా చేస్తున్నాము.
మరి ఎట్లా అంటున్నావు సర్పంచ్ అన్నాక ఇంటికి రావు, ఓట్లకు ఓట్లప్పుడు వస్తావు మళ్ళీ కనిపించని.
ఇప్పుడు ఎలక్షన్లు నేను తమ్మునికి చెప్పిన పొద్దుగానే అంటున్నావు, నువ్వు తమ్మునికి చెప్పినాక తమ్ముడు పొద్దుగల పెళ్ళికి ఎట్లా పోతాడు వీడియో తీయ?
ఏమిటండి మీరు మాట్లాడేది?
అంతేనా? అంటే ఇంట్లో ఇంట్లో ఇట్లా నడుతుందంటావు రాజకీయం.
నాకైతే ఇప్పుడు వీడియో తీయబోతున్నా అన్నాడు తమ్ముడు, నేను నమ్మినా.
అరే మనకి ఏం చెప్పింది, పొద్దుగాల ఎటు పోకురా ఊళ్ళో తిరుగుదాము, మన మీద బాగా మంది పోటీకి వస్తాను అని చెప్పిన. ఇప్పుడు నీ దగ్గరికి వచ్చి నీకు చెప్తాన్నా, నువ్వేమంటున్నావు? బావా ఎవరైనా గెలిచినాక గెలవక ముందు వస్తారు, గెలిచినాక మళ్ళీ రారు అంటారు. వేరేటోళ్ళు గెలిస్తే రారే, నేను గెలిస్తే ఎందుకు రాను?
గెలవకుండా వస్తావు, గెలిచినా వస్తావు, నిన్నే గెలిపిస్తాం ఇప్పుడు మాత్రం.
సరే ఊడు, వాడు వచ్చినా కదా చెప్పు.
ఉడుతున్నా.
రాత్రి జోరుదారా మంచిగానే చేసిన, మరి ఊళ్ళోకి పోతే నా గురించి ఏమనుకుంటుర్రో తెలుస్తుంది. ఏ అమ్మ ఏదన్నా కానీ మొత్తానికైతే
యాడికొత్తున్నావు? మంచిగా రెడీ అయినావు కానీ
ఎట్లుండనే కళ్ళద్దాలు పెడితే
మంచిగా నువ్వు ఎర్రగడ్డకి నల్ల అద్దాలు పెట్టినట్టున్నావు.
నీ ఎవ ఎర్రగాడి దగ్గర కళ్ళద్దాలు పెట్టుడేంది నాకు అర్థం కాదు. సర్పంచ్నికి అంత పెద్ద మాట అంటావా?
ఇప్పుడు అద్దాలు పెడితే గట్టనే కొడుతున్నావు మళ్ళా.
అయితే అది నేను ఊళ్ళో దాకా పోయేస్తా మరి.
జర ఆగు, నీ మీద నమ్మకం లేదు, నేను ఇంట్లో పోయేస్తా. కూర్చో జసేపు అయితే.
అయ్యో
ఎగిరితం బాగానే ఉంది.
అబ్బా, నా పెళ్ళాం ఎగిరేది ఎగురుతుంది కదా.
రాత్రి జరిగింది అయితే
ఓ నల్లి మొగపోడా, ఇంట్లో పదివేలు ఎట్టిన పైసలు ఏమైనా డబ్బులు పెట్టినాయి?
పలారం మంచిందే పలారం.
అదే మన ఏంలా ప్రసాదం అనుకున్నావా, కొండగట్టు ప్రసాదం అనుకున్నావా పంచి పెడతానికి?
నీకు అర్థమైతలేదే, రాత్రి పలారం పంచినట్టు వంచిన.
చీది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
సర్పంచ్ కావాలంటే గాయంత చేయకపోతే ఎట్లుంటుంది?
సిగ్గుశరం ఉండాలి. ఆడ పొలం కోపించిన నిన్న మొన్న అలా కైకిలకి ఇయ్యద్దన్న ఇజ్జత్ పోతుంది మొత్తము.
ఇజ్జత ఏముందే గిల్లా, సర్పంచ్ అయినాక వాళ్ళే ఊరికెత్తారు. ఇజ్జత ఏమున్నది చెప్పు.
వస్తారు. నేను చేనులకు నీ ఆడుకో, నీ ఇష్టం ఉన్నట్టు చేసుకో, నా ఇజ్జత్ మొత్తం పోతుంది. అలా ఖచ్చితంగా వేసినాక వాళ్ళకి పైసలు ఇచ్చుకో, ఏమన్నా చేసుకో.
ఏ నువ్వు సప్పుడే కూకో, నువ్వు గట్లంటే ఎట్లనే పోయి పొలం కాడికి పోయి పని చేయిపో నడు పో.
నేను ఏడుకోను, పొలం కడుకో, నేను ఏడుకోను. ఆడలతోని ఆడది పని చేయబోతే పైసలు ఉంటున్నాడు విలువ. ఊరి మీద పడితే అయిపోయినా
నేను సర్ నేను సర్పంచ్ అయినా అయినాక ఎట్లుంటుందో తెలుసా?
అవ్వో అద్దాల మేడల మీద కూర్చోబెడతావు
పది మంది వస్తారు ఇంటి ముందడికి, సార్ ఉన్నాడా, సర్పంచ్ గారు ఉన్నారా అని చేతులు కట్టుకొని నిన్ను అడుగుతారు.
అస్సలు. అప్పుడు నేను కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నా, మొగలు లేడవ్వా తిరగవేనా అని చెప్తా.
అయితే అయితే పో, నువ్వు పోనాడు ఇంట్లోకి.
పాలారం పంచిపెట్టు వాటి పంచిపెట్టు.
పలారం మంచి వచ్చినట్టు పంచి పెడతా, మూడు ఎకరాలున్నది. సర్పంచ్ అయినాక ముప్పై ఎకరాలు చేస్తా. ముప్పై ఎకరాలు అయిందనుకో పైసలే పైసలు, పైసలే పైసలు. అబ్బా అవసరం అనుకుంటే ఊరు మొత్తం కూడా కొనేయచ్చు. ఏ నా పెళ్ళం గంటే గట్లే అంటది, నాకంటే పొలం మీద ప్రేమ ఎక్కువ, నా దగ్గరికి రాకోకుంటుంది కానీ పొలం కాడికి పోకోకుంటుంది. అబ్బో అగో రోడ్ల మీద ఎవరు లేరా ఏంది? రాత్రి తాగింది తాగినట్టే మర్చిపోయిర్రా. చెట్టు కిందకి పోదాం, చెట్టు కింద ఏమన్నా ఎవరన్నా ఉన్నారా ఏంది చూద్దాం.
ఈ నల్ల మొక్కడు పోయినాడు కదా, ఇప్పుడు నేను ఇంటికాడ ఉండి ఆడ అటు తిరగబోతే ఎట్లా పాడుగాను? ఆడ కైకులకు ఏదన్నా చెప్పుకోనన్నా బతిమలాడుకొని కుప్పలమన్నా కోపించి పాడగాల. పోతా ఎటన్నా కానీ ఏం తిరుగుడో ఏం లెక్కన పో. సర్పంచ్ అవుతాడు సర్పంచ్.
ఎట్లా చేసి గెలవాలి. బాపు బిడ్డ అంత మంచిగానారా?
అంత మంచిదేనే.
ఇప్పుడే మా తమ్ముడింటికి పోయేస్తానా, బట్టలు నేర్పుతారా? అయ్యో మరి కళ్ళం కాడ బాబు పోయలే.
పోయలేడు, ఇన్నే ముష్టం.
ఇగో ఈసారి నేను పోటీ చేస్తాను మరి,
సరేనే సరే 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 సరే.
నాకే ఓటేయాలి. చెప్పు బాబు కూడా చెప్పు. పెద్దవా అంత మంచిగానా?
ఇగో మళ్ళీ ఎలక్షన్లు వస్తున్నాయి, మళ్ళీ నేను మనులకి వెళ్ళి పోటీ చేస్తాన్నా, మరి నాకు ఓటేయాలి నువ్వు వేస్తావా?
వేస్తా వేస్తా.
నేను అంతకుముందు ఎంత పని చేసినా నీకు ఎరికే కదనే,
ఎరికే.
ఏయి మరి
సరే సరే.
వెయ్యాలి. అయ్యో చెల్లె కాడున్నావా? ఇగో ఇది బట్టి మంచిగా నేర్పు. బావ లేడా ఎటు వేండు?
బావి దగ్గరికి పోయిండు.
అవుగా నీ చెల్లె ఈసారి మళ్ళీ పోటీ చేస్తానని మరి బావకి చెప్పి, బావ వేరే గ్యాంగ్లో తిరుగుతున్నట్టు చూసినా కానీ అటు ఇటు పోనీయకు, నాకే ఓటు వేయమని చెప్పు.
వేస్తాం
ఎత్తావు కదా
వేస్తాం కానీ మాకు వాటర్ వస్తలేవు మరి.
వాటర్ నీళ్ళు వత్తలేవా?
వస్తలేవు.
అయ్యో మొన్న గెలిచింది మా మరదలేనే, దాని పటాతో పొంది దాని ఉన్నది. ఇక మనం ఒకరి గురించి ఉండేది కానీ నేను గెలిచినాక మా నీళ్ళు రప్పిస్తాం మీ వాడకు, ఉన్నట్లయితే గెలిపింది.
గెలిపిస్తాం.
చెల్లె వదినే నమస్తే నమస్తే, మంచిదేనా?
అంతా మంచిదే.
అన్న లేడా?
అన్న లేడు.
అవు కానీ ఇక పోయినసారి అంటే మరదలు నిలుచుంటూ గెలిచింది కదా వదినే, ఇక ఈసారి మళ్ళీ నేను పోటీ చేస్తా అనుకుంటానా?
మా ఊళ్ళో టంబాలకు లైట్లే లేవు, నువ్వు గెలుస్తావు అయ్యా.
అయ్యో వదినే, ఇప్పుడు నేను సర్పంచ్ అయితే తంబాలకు లైట్లు పెట్టిస్తున్నా, ఇప్పుడు సర్పంచ్ని కాదు కదా, మళ్ళీ అందుకే పోటీ చేస్తాను, తిరుగుతాను.
ఇక అందరికి అట్లే చేస్తారు కావచ్చు సర్పంచులు.
అయ్యో వదినే గట్ల ఏం అనుకోకు వదినే, అన్నకు మా ఎరికే నా గురించి. ఈసారి అయితే ఓటైతే నాకు
సరే అన్న, సరే.
ఏ అవన్నా వెనకాల ఎవరు లేకుంటేంది, నేనే పెద్ద ధైర్యం ఏందనుకుంటుర్రు అసలు. అవ్వా నమస్తే, అంత మంచిదేనా? అయ్యో గుండు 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 గుర్తుకే నీ ఓటేయాలవ్వా. నీ ఊరోన్ని, నీ ఇంటి చుట్టూ తిరిగినోన్ని, నువ్వు తినిపిస్తే తిన్నోన్ని మర్చిపోకవ్వా. సర్పంచ్ పోయినట్టున్నారు. పెద్దవా అంత మంచిదేనా?
అంత మంచిదే.
గుర్తు పట్టినావా?
నేను పట్టలే సారు.
అయ్యో ఈ పెద్దవాడ కట్టుకుంటా కదా నేను.
ఎక్కడున్నది చూడలే బిడ్డ.
నువ్వు చిన్నప్పుడు నాకు అన్నం తినిపించినావు, నీ చేత నేను తిన్నోన్ని, నీ చేత నేను దానం చేసినోన్ని. అయ్యో అద్దాలు అద్దాలు తిత్తా గుర్తుపట్టు.
అయితే సరే.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
పట్టినావు నాకు తెలుసు. అవ్వా ఎలక్షన్లో నిలుసున్నా, సర్పంచ్గా పోటీ చేస్తున్నా, నీ ఇంట్లోని నీ ఓన్ని.
అయ్యా సరే సరే
ఇగో
సరే తీ.
గుండు గుర్తు, ఆడ ఓటుకాడ గుండు గుర్తుకు గుద్దాలే.
గుండు గుర్తు గుద్దాలే.
ఎవరికేస్తావు?
నీకేస్తా గుండు గుర్తు.
నా ఏం గుర్తు?
అట్లా అది లెక్క అస్సలు.
అది లెక్క మళ్ళా.
సరే
ఎర్రన్నకేస్తావా నాకేస్తావా?
నీ గుండు గుర్తుకేస్తా.
రైట్.
రైట్.
ఈ గుండా మజాకనా, గుండు గుర్తుకే, ఆ గుండు గుర్తుకే.
అమ్మా నమస్తే.
వేస్తాం సారు.
నాకే వేయాలి, ఎర్రన్నకి వేయొద్దు, నాకే ఒకటి, నాకే వేయాలి, నన్నే గెలిపించాలమ్మా.
నీకే నీకే వేస్తా. సరే, నీకే, నిన్నే గెలిపిస్తా.
సరే అమ్మా నమస్తే. జర నాకే ఓటేసి గెలిపించాలమ్మా, మా ఎర్రన్నకి వేయొద్దు, నాకే వేసి గెలిపియండి. సరే.
బాపు నమస్తేనే, అంత బాగేనా?
అయ్యా కిట్టున్నం భాష
ఇగో ఈసారి ఎలక్షన్లలో నిలబడుతున్నా.
నిలబడి నిలబడి
ఇగో మా అన్న పెద్దన్న ఎర్రన్నకు ఓటేయకు, మా చిన్నన్న రాజన్నకు ఓటేయకు. నేను ఇప్పుడు కొత్త నిలబడుతున్నా, యంగ్ డైనమిక్ లీడర్ను, చదువుకున్న పోరన్ని. మీరు నాకు ఓటేసి గెలిపిస్తే మీకు మంచి మంచి పనులు చేసి పెడతా.
కొత్త తెస్తావు.
బాపు ఇక మర్చిపోకు. దా.
ఏమైనా ఎటుపోయినావు, ఎటుపోయినావురా తమ్ముడు?
ఏ మీరెటు వేరు బావా, మీరెటు వేరు?
నేను అన్న ప్రచారం గురించి తిరుగుతున్నానే.
నేను కూడా ప్రచారం గురించి పోయి వచ్చిన. మీరు ఎవరికి ప్రచారం చేసిర్రు, ఎటు చేసిర్రు?
నేను మా ఎర్రబావకే ప్రచారం చేస్తున్నా.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
నిన్న రాత్రి first ward second ward cover చేసిన, ఇది మూడో వార్డుకి వచ్చిన. మీరు ఎక్కడెక్కడ చేసిర్రు?
ఏ మేము నాలుగు ఐదు ఆరు ఏడో వార్డుకి వచ్చి ఏడో వార్డు దాకా కంప్లీట్ చేసిన. మా అన్న ఎర్రన్న గెలుస్తున్నాడు, దాంట్లో తిరుగులేదు.
ఓకే డన్.
ఏకగ్రీవమే ఇక మా అన్నది, ఏకగ్రీవం మా అన్నది.
ఏది ఏదన్నా కానీ ఎర్రబావ గెలవాలి, ఇంటి మీద జెండా ఎగిరేయాలి.
గెలవాలి అంతే.
అంతే.
రైట్.
ఓకే
ఇప్పటి నుంచే లెవెల్ లెవెల్ చేసినాం కదా, ఇప్పుడు కలిసి చేద్దాం.
పరి
సరే.
బాపు ఏందట్ని మా వాళ్ళు వచ్చింది దగ్గరికి?
అయ్యా ఓటు కొరకు వచ్చిర్రు
ఓటు కోసమా? బోలకి ఏమన్నా వచ్చిండ్రే?
నీ బావకు.
మా బావనా? మరి మా అన్న ఇల్లు ఎందుకు వచ్చిర్రే?
అన్ననే అన్నకు వేస్తాం, నీకు వేస్తాం, బావకి వేస్తాం.
మరి మా పెద్దన్నకి ఏమన్నా వచ్చిర్రే నాకు? ఓలకట మరి
బావకేనట.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఓయవ్వో అని బోడగుండ్ల మనవడ, మా పెద్దన్న కాదట్న ఓటేసుడు? ఎర్ర
ఏమో ఏమో పెద్దన్న అని చెప్పలే
ఎర్రన్న చెప్పలే పేరు?
చెప్పలే.
నీ చెవులు వినిపించలేదే?
ఇనరాలే.
బోష్ని పాపం పాడుగాను.
మరి నా ఇప్పుడు పైసలు ఎట్లా ఇప్పుడు ఎట్లా చేద్దాం? మరే కాగితం.
మర్రేసుడు కాదు, ఎర్రన్నకెయ్యు, నీకు పింఛన్ తెప్పిస్తాడు. నా మొగనికి వెయ్యకు, గుండున్న చూడు ఆయనకెయ్యకు. అమ్మాయి అన్నలు కూడా లంగలు, వాళ్ళ నమ్మకు నమ్మకు, ఎర్రన్నకెయ్యి ఓటు, సరేనా?
నమ్మను. సరే
పోయేస్తానే బాపు.
పైగా పైగా చెల్లి.
అగో అట్లా వచ్చేటోళ్ళు మా తమ్ముడు, ఇద్దరు తమ్ముళ్ళు బామ్మారిది కూడా వాడు తినిపోయినట్టున్నట్టు చెప్పలే. నేను ప్రచారం చేస్తారు నా కోసం అని.
నిజంగానే చేస్తున్నారు ప్రచారం తమ్ముడు.
ఏ అన్న నువ్వు గెలుచుడా అన్న, ఫుల్.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
మొత్తం ఫుల్ సపోర్ట్ ఉన్నది మనకు.
మొత్తం.
నువ్వు గెలుచుడే ఇక.
తిన్నా ఇక ఉట్టి కూర్చుంటే ఏమవుతుందని అట్లా మూడో వాడు కట్టు నుంచి ఇటు వచ్చిన, కిందికి వచ్చిన, కిందికి వచ్చే వరకు ఇద్దరు బావాలు కనిపించారు.
ఏమనుకుంటారా మరి మన గురించి చూడలే.
ఏ సూపర్
ఎన్నుకుంటా అనుకుంటున్నారే.
అంతేనా?
గెలిచడా అన్న, తిరిగేలా.
ఏకగ్రీవంగా వస్తామని చెప్పలేదా?
అరే అన్న, నీ నోటి వాక్యానా కానీ తీయే. సరే ఇంటికి కోరి, ఇంట్లో వదిన గిట్టు ఉంటుంది, తిరుపోని. ఇక అన్న నరసన్న నువ్వు కూడా పో, తమ్ములతో
నరసన్న దా తిందాం.
అన్న
చెల్లె నువ్వు కూడా వీళ్ళతో ప్రచారానికి పోయినావా?
నేను ఏడే ప్రచారానికి పోయినా, చేనులకి వెళ్ళొస్తున్నా.
చేనులకి వెళ్ళొస్తానవా?
ఈ శవ్వారెడ్డి నువ్వు ముచ్చట.
వాళ్ళు గంత కుట్రలు చేస్తున్నారే.
అవునన్నా.
సరే, ఈ ముచ్చట నాకు చెప్పినట్టు మనం నువ్వు ఎవరికి చెప్పకు, నీ మనసులోనే ఉంచుకో. మన ఇంటికాడ అది నేను చేస్తాందో
అదెంత మోతోరు పని చేస్తుందో చూద్దాంపా.
పాసెళ్ళే
అందరు ముంచుటోళ్ళే దొరికిండ్రుగా మనకు.
అవురా తమ్మి, తిరగనైతే మొత్తం తిరిగినాం కానీ కాళ్ళన్నీ ఉలిసిపోయినాయి. ఈసారి ఓట్లు మనకేనంటావు కదరా?
అక్క నువ్వేం టెన్షన్ పడకక్క, ఇన్ని రోజులు ఒకవేళ కాలు ఫ్రాక్చర్ అయినా కానీ నువ్వు కష్టపడి తిరుగుతున్నావు, నువ్వేం టెన్షన్ పడకు, ఈసారి మనకే మెజార్టీ బాగుంటుంది.
అంతేనంటావారా? అంతేనంటావారా?
ఈసారి ఎర్రన్న రోడ్డే గెలిచేదే లేదు, మనమే గెలుచుడు ఇక.
అది అది
ఇంకా మళ్ళీ దరిదాపులో కూడా రాడు ఇక.
ఎర్రన్న పెళ్ళంగా నేనే నిలబడాలి కదారా?
అంతే అంతే
ఎర్రన్న మళ్ళీ కనబడాడు ఇటు.
అగో అరే పోషక్క మళ్ళా వీనే ఉన్నారు, నా గురించి నాలుగు గొప్పగా చెప్పుర్రి, సరేనారా? చెప్పుర్రి.
మనోళ్ళు.
ఓ పోషక్క మల్లవా తిన్నవా? ఇగో ఏం చేయాలి, మీ మంచి చెడ్డలు చూడడానికని ఇల్లు ఇల్లు వాడవాడకు తిరిగి తిరిగి ఇగో కాలే బెనికింది. అయినా సరే కాలు బెనుకుడు కాదు, ఇరిగిపోని నడుములు పడిపోని ఆగేదే లేదు, నేనే గెలుతా ఈసారి. అరే ఇక కుర్చీట అందుకోరా. మరి ముచ్చటైతే తెలిసిందే మీకు కదా, ఈసారి ఎట్లా అన్నా వేసి నేనే గెలవాలి, మీ ఓటు నాకే వేయాలి. మీకు పండగ చీరలు కావన్నా మందు కావన్నా ఏది కావాలన్నా నేనే చూసుకుంటా. నా గురించి అయితే మీకు తెలిసిందే కదా పోషక్క, మిమ్మల్ని ఎప్పుడు చిన్న ఉచ్చలేదు. మరి మన పోరగాళ్ళకు కూడా చెప్పు, ఆ బడి పోరగాళ్ళకు కాలేజీ పోర ఎవరెవరు కోట్లున్నాయో వాళ్ళందరికీ చెప్పు, ఏది కావాలంటే అది ఇచ్చుడే, తగ్గేదే లేదు. ఈసారి నా మొగుని మీద నేను గెలవాల్సిందే. ఏంద్రో
ఎట్లయినా నువ్వే గెలుతావు అక్క, నాకు తెలియదా?
అంతేనంటావా అరే తమ్మి?
అరే నిన్న మొన్న ఒకటో వాడు, రెండో వాడు, మూడో వాడు గ్యాదర్ చేసిన, ఎవరికి ఓటేయాలంటే మా అక్కకే ఓటేయాలని చెప్పిన. ఎవరికి వెళ్తారు చెప్పు?
అబ్బో సుషా పోచక్క, మా తమ్ముడు కూడా నాకే సపోర్ట్ చేస్తుండు. అవురా తమ్మి, మనమే గెలుస్తాం ఈసారి.
గదే మరి. ఆ మల్లక్కకు ఎల్లవ్వకు కూడా చెప్పు, మనకే. ఇగో చూడు, ఇగో కాలు చూడు ఎట్లయిందో, అయినా కూడా మీకోసం తిరుగుతున్నా నేను.
అక్క ఈ కాలు రెండి ఫ్రాక్చర్ అయినా కూడా తిరుగుతున్నావు అని అంత ప్రచారం చేస్తున్నా.
చెప్పురా.
సింపతి ఓట్లతోటే గెలుస్తావు నువ్వు. రేపటి ప్రచారం చేయకు, చక్కగా ఇంట్లో కూర్చో. నాకే బాధ అనిపిస్తుంది. ఏందక్క అది కుంటుకుంటా కుంటుకుంటా కుంటుకుంటా.
అరే అరే మనము తిరుగుతేనే మన కాలు చూసన్నా పెద్ద మనుషులకు సింపతి వస్తుందిరా మన మీద.
నీకు తెలుసా, నీ వీడియోలు తీసి నువ్వు కుంటుకుంటా పోయేది ప్రతి ఒక్కరికి వీడియో చూసుకుంటా మా అక్క గింత కష్టపడ్డది అని చెప్పి ఓటేయమని చెప్తున్నా. నువ్వు ఎందుకక్క ప్రచారానికి పోయి లోపల కూర్చోపో, నాకు బాధ అనిపిస్తుంది నిన్ను చూస్తుంటే.
అంతేనంటవారా? అరే తమ్మా, నేను కనుక గెలిచిండు అనుకో, నువ్వు ఏదంటే అదేరా, తగ్గేదే లేదు, నువ్వేదంటే అదే. సరేనారా?
మా బంగారక్క నాకు తెలుసు, నాకు ఏదంటే అది ఇస్తుందని.
పెద్ద పోస్ట్ ఇస్తారా నీకు? అరే మీకు కూడా ఇస్తారా? మీకు కూడా ఇస్తా, కానీ వాడు ఎంతైనా సొంత తమ్ముడు కదా, ఆయనకి ఇచ్చి తర్వాత మీకు ఇస్తా పోస్ట్.
దాయన్న. అబ్బా చెల్లె, నువ్వు అన్నది నిజమేనే. ఈ తలపెట్టిందంటే ఇది కూడా ప్రచారానికి పోయింది. దా అచ్చా కూర్చుందాం, వాళ్ళ రంగు ఏందో చూద్దాం.
కూర్చుందాం.
అన్న ఇటు రాయే నర్సన్న కూర్చో.
అందరు ముంచుతలే తలిగిండ్రే మన గండాన.
అరే చూద్దామే చూద్దాం, పైన దేవుడు ఉన్నాడు, కింద మనం ఉన్నాం. ఏమంటావు అన్న?
అంతే.
అదే మనకు విజయం రాకపోతుందా అన్న?
అరే వీళ్ళు కాకుంటే మస్తు మంది ఉన్నారే, మస్తు మందికి ఫోన్ చేస్తా, అన్న చేస్తా, నేను చేస్తా.
మరి ఊరేమన్నా గొడ్డు పోయినా
బామ్మ రారా
బావా అన్నా
అన్నా
కూర్చోరి. తిరిగి తిరిగి కాలు బాగా నొత్తున్నట్టున్నాయి.
బాగా నొత్తుంది పాపం.
నొత్తున్నాయి అన్నో నొత్తున్నాయి.
కాళ్ళు వస్తాయి చేతులు కాదు
ఏ వస్తా ఏ వస్తా
ఏమయ్యా ఇగో నాకు ఇంత కాలు నొప్పి ఉన్నా
అయిపోయిందా వీడియో?
అయిపోయింది దా కూర్చో.
కూడా నీ గురించి అంతటా ప్రచారం చేసేస్తాన్నా.
కూర్చో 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 కూర్చో.
మెల్లగా కూర్చో వదిన, మెల్లగా కూర్చో.
కుట్లు పై
నడు
ఇటు జరిగే అన్న అటు కూర్చుంటే ఇక నా పెన్వెంటి పక్క.
అబ్బా బాగా కాళ్ళు వచ్చినాయి కావచ్చు కదా తిరిగి తిరిగి.
అవునయ్యా ఇగో
మెల్లగా కూర్చో వదినే.
బావా.
అమ్మా
కుట్లు పైలో అది నువ్వు
చూసినావా బావా?
ఆగో
చూసినావా అయ్యా, నీ కోసం తిరుగుతట్లా అంటారు, తిరిగి తిరిగి కాలు బెనికిందయ్యా.
వెనికిందా?
అయినా కూడా నేను ప్రచారం ఆపలేదు, అందరికి చెప్పిన మా ఎర్రనకే ఎయ్యరి, నా మొగునికే ఎయ్యరి ఓట్లు అని చెప్పిన. ఈసారి నువ్వే గెలవాలి.
మత్తు కట్టపడరే అన్నో.
ఆగే. అవునా,
ఏంది బావా
వాడు పెళ్ళికి వీడియో తీయవేండేమో.
వీడియో తీయబోతున్నా అన్నాడు, ప్రచారం చేస్తున్నాడు, నాకేం తెలుసు? చెప్పిండు ఏమన్నా?
అరే మా తమ్ముని గట్ల గురిపియకే, అన్న అంటే ఎంత ప్రేమ చూసినావా?
చూసినవా?
నీతో అబద్ధం ఆడి వీడియో తీస్తే పెళ్ళికి పోతానని చెప్పి నా కోసం ఊళ్ళో ప్రచారం చేస్తాండే నన్ను గెలిపియమని.
అవు అన్న
వీడియో తీయవేయండో నేనే సర్పంచ్ అని చెప్పొచ్చిండో ఊళ్ళందరికీ.
అట్లా కాదే, అన్నను సర్పంచ్ గెలిపియాలని ఊర్లో మొత్తం అంతా తిరిగి చెప్పొచ్చిన.
నేను కూడా బావకు మాట ఇచ్చిన పొద్దుగా వచ్చిన.
ఇచ్చినావా? నేను కూడా పోటీ చేయాలని.
ఏం సార్ బామారిది ఎట్లా ఏమనుకుంటారు రోడ్లే?
బావా ఏకగ్రీవం.
ఇది కాలు ఇరిగినా వెనికినా నా కోసం తిరిగింది, మరి నువ్వు?
ఇదేంది బావా తిరిగి తిరిగి కాళ్ళు ఉబ్బే.
నీకే బావా, ప్రతి ఒక్కరు నీకే ఓటేస్తారు, ప్రతి నోట ఎర్రన్న ఓట.
ఎర్రన్నకి ఓటు అంటాను.
ఈసారి ఎర్రన్నకే ఓటని చెప్పొచ్చినామయ్యా.
అదే అన్న, ఏడు వార్డులు తిరిగినా ఏడు వార్డులలో మొత్తం అదే ముచ్చట.
ఏమని?
ఎర్రన్నకే
ఏకగ్రీవం అని చెప్తున్నారు.
అంటే నాకే నాకే ఓటేమని చెప్పిర్రా?
మా బావకి ఓటేయూరు, మా బావనే గెలిపిద్దామని చెప్పి.
నువ్వు వాడకట్టోళ్ళకి మాత్రమే చెప్పినావు. నేను మా మరుదులు, నా తమ్ముడు, అగో నా తమ్ముళ్ళు కలిసి మొత్తం మొత్తం ఏరియా ఏరియా చెప్పొచ్చినాం.
ఊరంతా తిరిగి చెప్పొచ్చినాం.
ఏం రా తమ్మి, నీకు ఏకగ్రీవంగా ఎన్నుకుందామని చెప్పినా కదా నేను.
అన్నా నీ ధైర్యమే ఇప్పుడు నాకు కావాలనే. నేను ఏకగ్రీవంగా గెలవాలంటే రేపు ఒక వంద మంది మనుషులను అందరికి ఫోన్ చేయి, హైదరాబాద్ ఉన్న పొరాన్ని అందరికీ అంటే ఈ వీళ్ళ మీద నమ్మకం లేకని కాదు, వాళ్ళు ఉంటే కూడా ఇంకా మంచిగా ఉంటుంది.
చేస్తా.
అరే వీళ్ళందరూ ఇప్పుడు నా కోసమే తిరుగుతారు కదా, నా మీద ప్రేమతో నన్ను గెలిపిన తిరుగుతారు కదా. కాదు ఆయాసలే.
కరెక్టేనే.
సరే కానీ బాగొద్దులే నీ ఇంట్లో బోధినాక మనం మీ ఇంటికా అన్నం పెడదు. ఇక నేను ఎలక్షన్లో నిలుచుంటాను కదరా, ఇక నా గెలుపు కోసం మీరు అందరూ ప్రచారం చేస్తారు కదా. ఇక నేను గెలి నేను గెలిచినాకనే దీంతో ఈ ఇంట్లో పోవాలి తింటా. మమ్మల్ని నువ్వు మీ అక్క దగ్గర ఉండు, నేను మా చెల్లె దగ్గర ఉంటా. మళ్ళీ గెలిచినాక కలుద్దాం.
సరేనయ్యా.
పాయం పాయం మీ ఇంటికన్నా ఉంటా.
సరే సరే,
నేను చెల్లింటికాడనే ఉంటా. నరసన్న అత్త రాంబడి.
నేను కూడా వస్తాను నీ
దా బాయ్ చెల్లె దా. నరసన్న, వాళ్ళు ఎంత కుట్రలు చేస్తుందో నా చెల్లె చెప్పిన తర్వాత నాకు తెలిసింది. సరేనే, నువ్వు ఒక మాట ఇచ్చినావు తమ్మి, నేను సర్పంచ్ గెలిపిస్తాను. రేపు నా చదువుకున్న దోస్తులకు నేను ఫోన్ చేస్తా, నీకున్న పెద్ద మనుషులకు వాళ్ళకి వీళ్ళకి అందరికి ఫోన్ చేయి. మనమేందో మన తళకేందో చూపిద్దాం.
వాళ్ళు ఎప్పుడైనా గెలవరు, ఓడే నువ్వే గెలుపు, నీకు ఫుల్ సపోర్ట్ నాది ఉన్నది. ఇంకేం సరే చేస్తాం చేపిద్దాం.
అన్న, పోదాంపా.
బావా నువ్వు సర్పంచ్ ఎట్లా గెలుస్తావో చూస్తాపో.
Hi friends, welcome to Pakka Palle Muchatlu. చూసిరు కదా, ప్రతి వారం కొత్త కొత్త కంటెంట్లతో మీ ముందుకు వస్తున్నాం. మరి మీరు చేయవలసిందేంది, మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని కొత్త కొత్త వీడియోస్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంట గంట కొట్టుడు మర్చిపోకుండా.
అరే బామ్మార్ది, నీ గుండు మీద కొట్టుడు మాత్రం మర్చిపోకుండా.